కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎల్ ఎమ్మెల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపుతో భాగంగా మంగళవారం గుండాల మండలం సిట్పల్లి ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు అనంతరం అల్లూరు సెంటర్లో న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు పచ్చల సారయ్య అధ్యక్షత నిర్వహించిన సభలో న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఆవునూరి మధు మాట్లాడుతూ గత ఎన్నికలలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకి ఆచరణ సాధ్యంగా కొన్ని వాగ్దానాలు చేయటం అనేటువంటిది జరిగింది ముఖ్యంగా నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసింది ఆ నాలుగు వందల ఇరవైలో ఆరు గ్యారంటీలు ఇస్తున్నానని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు ఆ రోజు ఎన్నికలలో ఏంటి అంటే ఆ ఆరు గ్యారంటీలు ముఖ్యంగా రైతు భరోసా ఏదైతే ఉన్నదో పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నాడు రైతు రుణమాఫీలు రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తాననేటువంటి చెప్పాడు నిరుద్యోగులుగా కొనసాగుతున్నటువంటి వాళ్ళందరికీ దాదాపు నాలుగు లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి నేను అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే రెండు లక్షల పోస్టుల్ని భర్తీ చేస్తానని చెప్పి ప్రకటించడం అనేటువంటిది జరిగింది అట్లాగే ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ పేదలందరికీ ఇందిరామ ఇళ్లను మంజూరు చేస్తాను రేషన్ కార్డులు ఇస్తాననేటువంటిది ప్రకటించాడు అట్లా వృద్ధులు వితంతులు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పింఛను మంజూరు చేస్తాననేటువంటిది చెప్పాడు ఇట్లా అనేక వాగ్దానాలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడిచిపోయినప్పటికీ ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేయనటువంటి ఒక పరిస్థితి మనం ఈ రోజు చూస్తున్నాం అయ్యా ఎందుకు వాగ్దానాలు చేశావు ఎందుకు వీటిని అమలు చేయటం లేదని అంటే తిరిగి మళ్ళీ కేసీఆర్ మీద కేసీఆర్ ప్రభుత్వం మీద గతంలో వీడు ఖజానా ఖాళీ చేశాడు కాబట్టి వాటిని నేను అమలు చేయలేకపోతున్నాడు మరి విషయాలు నీకు అంతకు ముందు తెలవదా అనేటం చెప్పి మేము అడుగుతున్నాం గతంలో కేసీఆర్ ఏదైతే మనని దగా చేశాడో మోసపుచ్చాడో మనకి తీవ్రమైనటువంటి అన్యాయం చేశాడో కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వ్యవహరించాడో ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా గత కేసీఆర్ ప్రభుత్వం లాగానే వ్యవహరిస్తున్నది కార్పొరేట్ పెట్టుబడిదారులకు అనుగుణంగా వ్యవహరిస్తున్నాడు కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్లు అవినీతి జరిగింది అనేటువంటి చెప్పాడు ఇవాళ నువ్వేం చేస్తున్నావు నువ్వే ప్రాజెక్టు తోటి నిధులు తీసుకొస్తున్నావు ఎట్లాంటి నిధులు తీసుకొచ్చి దాంట్లో ఎంత కాజేస్తున్నావు అనేటువంటి ఒక విషయాలు ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం అందుకోసమే ఇట్లా ప్రజా వ్యతిరేకమైనటువంటి వైఖరి చేపట్టాడు విద్య సమస్యని పరిష్కరించాలి వైద్య సమస్యని పరిష్కరించాలి నిరుద్యోగ సమస్యని పరిష్కరించాలి రైతు సమస్యల్ని పరిష్కరించడం లేదు పెట్టుబడిదారులకి కార్పొరేటు పెట్టుబడిదారులు సామ్రాజ్యవాదులకు అనుగుణంగా వ్యవహరిస్తున్నాడు తన పరిపాలనని ప్రజల్ని తీవ్రమైనటువంటి ఒక దోపిడికి గురి చేస్తున్నాడు ఇట్లాంటి ఒక స్థితిలో ఇచ్చిన గ్యారెంటీని అమలు చేస్తావా లేదని చెప్పి మనం ప్రశ్నిస్తున్నాం అడుగుతున్నాం అలాగే తిరిగి ఈ రోజు మళ్ళీ ఏడో గ్యారెంటీ ఇస్తున్నా అని చెప్పి ఆ రోజు కూడా చెప్పాడు మేధావుల సమావేశం చేసి కేసీఆర్ పరిపాలనలో రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది నియంత్రిత పరిపాలన కొనసాగిస్తున్నాడు హిట్లర్ కంటే దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు అనేది చెప్పావు అయ్యా నువ్వు ఈ రోజు ఏం చేస్తున్నావు నువ్వు ఏడో గ్యారంటీ అన్నావు కదా ఇవాళ ఆదివాసీల మీద దాడులు జరుగుతున్నాయి ఆదివాసుల తరపున కొట్లాడుతున్నటువంటి వాళ్ళ విప్లవకారులని బూటకపై ఎన్కౌంటర్ చేస్తున్నావు హత్యలు చేస్తున్నావు ఆదివాసుల్ని అరెస్టులు చేస్తున్నావు ఆదివాసుల తరఫున నిలబడ్డటువంటి విప్లవకారులని మొత్తం నిర్మూలించేటువంటి కార్యక్రమం చేపట్టావు ఈ రోజు దేశంలో బిజెపి మతోనిమాద మోడీ ప్రభుత్వం ఏ వైఖరిని అయితే అనుసరిస్తున్నదో నువ్వు కూడా అదే వైఖరి అనుసరిస్తున్నావు ఇవాళ దేశంలో ఉండేటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో బీజేపీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు కదా మరి నువ్వు పరిపాలన ఏ విధంగా ఉన్నది నువ్వే విధంగా వ్యవహరిస్తున్నావు ఇవాళ కగార్ పేరుతోటి మతోన్మాదవ మోడీ గిరిజనుల మీద దాడులు చేస్తూ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దాదాపు మూడు వందల మందికి పైగా అమాయక